Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. రాంచరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాలో రాంచరణ్ ఒక ఐఏఎస్ అధికారిగా మనకు కనిపిస్తారు. అయితే ఈ సినిమా ఫ్లాప్ అవడానికి మెయిన్ రీజన్ మనం చూసుకుంటే రియాలిటీకి చాలా దూరంగా ఉంది. అయితే ఈ సినిమాపై లోక్సత్తా అధినేత జయప్రకాష్ నారాయణ స్పందించారు తాజాగా. ఆయన ఒక మాజీ ఐఏఎస్ మనకు తెలుసు. ఆయన ఐఏఎస్ జాబ్కి రిజైన్ చేసి Politics లోకి వచ్చారు. గత 25 ఏళ్ల క్రితం ఆయన లోక్సత్తా పార్టీని స్థాపించిన విషయం మనకు తెలిసిందే. అలాగే అంతేకాకుండా జయప్రకాష్ నారాయణ ప్రజాస్వామ్య విలువలను గట్టిగా నమ్మే వ్యక్తి. అంతేకాకుండా పొలిటికల్ గేమ్లో మనం చూసుకుంటే రూల్స్ మారాలి, ప్లేయర్స్ కాదు అని చెప్పి ఆయన ఎప్పుడు తరచూ చెప్తూ ఉంటారు. అయితే ఎప్పటికైనా సరే ఈ పొలిటికల్ సిస్టమ్ మారుతుంది అని చెప్పి గట్టిగా నమ్మే వ్యక్తుల్లో జయప్రకాష్ నారాయణ ఒకరు. అయితే ఆయన గేమ్ చేంజర్ విషయంలో ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఈ సినిమా యొక్క దర్శకుడు అలాగే స్క్రిప్ట్ రైటర్ ఒత్తి మూర్ఖులని చెప్పి ఆయన సంబోధించడం జరిగింది. అంతేకాకుండా దర్శకుడు చూపించాలనుకున్న అంశం పూర్తిగా తప్పుదోవ పట్టిందని, ఇలాంటి అంశాలను ఇప్పుడున్న యువత ఎవరు నమ్మొద్దని, అంటే నిజానికి ఇటువంటి సంస్కృతి మనకి ఉండదు అని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు యువతకి. అంతేకాకుండా డైరెక్టర్, రైటర్ అప్రజాస్వామిక బానిసత్వ భావాలను ఈ సినిమాలో పెట్టడం అనేది ఎప్పటికీ క్షమించరానిది అన్నారు. ఆ డైరెక్టర్, రైటర్ ఎవరో నాకు తెలియదు, కానీ ఈ విధంగా పెట్టడం అనేది ఏమాత్రం హర్షించదగిన విషయం కాదు అని చెప్పి జేపీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రజాస్వామ్యంలో ఎన్నికైన ప్రజాప్రతినిధులను కానీ లేదంటే ప్రజా తీర్పును కానీ గౌరవించవలసిన బాధ్యత మనపైన ఉంటుందని చెప్పారు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకుంటేనే వాళ్ళు ఎన్నుకోబడతారు కాబట్టి వాళ్ళు ఏదైనా చెప్తే జీ హుజూర్ అని అనాల్సిన పని లేదు, కానీ వాళ్ళని రెస్పెక్ట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద ఉంటుందని చెప్పి జేపీ చెప్పడం జరిగింది. అలాగే ఈ సినిమాలో మనకి చూపించినట్టు, గేమ్ చేంజర్లో చూపించినట్టు, అంటే మీరు ఉండేది 5 years వస్తారు పోతారు, నేను 30 years ఇక్కడే ఉంటాను, ఇలాంటి డైలాగులు పెట్టడం అనేది అంత మంచి విషయం కాదు. దీనివల్ల యువత తప్పుదోవ పట్టే అవకాశం ఉంది అని చెప్పి జేపీ అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా ఆయన లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని కూడా ఆయన గుర్తు చేసుకున్నారు, ఎగ్జాంపుల్గా చెప్పారు. ఆయన ట్రైనీ ఐఏఎస్గా ఉన్నప్పుడు ఒక మంత్రి గారు అలాగే స్వాతంత్ర సమరయోధులు, ఆయన ఇప్పుడు లేరు, నక్సలైట్ల చేతిలో మరణించిన వ్యక్తి. ఆయన జేపీ ట్రైనీ ఐఏఎస్గా ఉన్నప్పుడు జేపీని సార్ అని సంబోధించేవారంట. అయితే అప్పుడు జేపీ చెప్పేవారంట, మీరు మంత్రి గారు అంతేకాకుండా నాకంటే పెద్దవారు, మీరు నన్ను సార్ అనాల్సిన అవసరం లేదన్నప్పటికీ కూడా నేను 5 years ఉంటాను వెళ్ళిపోతాను, నువ్వు ఒక ఐఏఎస్ అధికారివి, సో అందుకని నేను నిన్ను సార్ అని చెప్తున్నాను అని చెప్పి, అంటే ఈ విధంగా మర్యాదను ఇచ్చి పుచ్చుకునే విధంగా మనకి ప్రజాస్వామ్యంలో ఉంటుంది. అంతేగాని ఆ ప్రజాస్వామ్య విలువలను విలువ ఇచ్చే విధంగా లేకుండా ఇలాంటి సినిమాలు తీయడం వల్ల యువత పాడైపోయే అవకాశం ఉందని చెప్పి జేపీ అభిప్రాయపడ్డారు. మరి జేపీ చేసిన వ్యాఖ్యలు మనం చూసుకుంటే కొంచెం కరెక్టేనేమో అని అనిపించక మానదు. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.